లైఫ్ ఇన్సూరెన్స్ గురించి మా మలప్పురం ఇన్సూరెన్స్ సర్వీసెస్లో మేము చెప్పే థంబ్ రూల్స్ ఏంటి అంటే, ఒక పర్టికులర్ పర్సన్ థంబ్ రూల్ ప్రకారంగా, మా థంబ్ రూల్ ప్రకారంగా ఎంత అమౌంట్ ఆఫ్ కవరేజ్ ఉండాలి, ఎంతమంది మన మీద డిపెండెంట్స్ ఉంటే అన్ని కోట్ల కవరేజ్ ఉండాలి. సింపుల్, ఓకేనా? అంటే ఒక న్యూలీ మ్యారీడ్ పర్సన్కి మినిమం 1 క్రోర్ ఉండాలి. ఒక మ్యారీడ్ కపుల్, ఓకేనా, విత్ 2 చిల్డ్రన్, అంటే ముగ్గురు డిపెండెంట్, అంటే ఈ పర్సన్ కూడా ఈయన మీద డిపెండెంట్ కాదనుకోండి, అంటే wife is not working, she's family household incharge అంతా తను చూసుకుంటున్నారు, ముగ్గురు డిపెండెంట్ కాబట్టి 3 కోట్లు ఉండాలి కవరేజ్. పేరెంట్స్ ఉన్నారు ఇద్దరు, వాళ్ళు కూడా ఈయన మీదే డిపెండెంట్, అప్పుడు ఎంతమంది అయ్యారు? 5గురు అయ్యారు, అంటే 5 కోట్ల కవరేజ్ ఉండాలి. ఇది ఒక థంబ్ రూల్. ఓకే, సెకండ్ ఏంటంటే ఈ థంబ్ రూల్కి ప్రకారంగా ఆయనకి ఇన్కమ్ అనేది ఉందా, ఇన్కమ్ని బట్టి అది కూడా ఎలా చెక్ చేస్తారు? ఇప్పుడు కొంతమంది ఏంటంటే బిజినెస్లో ఉన్న వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించుకోవడానికి ఓన్లీ ఆ నాన్ ట్యాక్సిబుల్ అమౌంట్ ఎంత ఉందో అంతవరకే చూపించుకుంటుంటారు. అలాంటప్పుడు వాళ్ళకి ఎక్కువ కవరేజ్ రాదు. ఆ 5 lakhsలో ఇన్కమ్ ఉన్న వాళ్ళకి ఎంతవరకు ఇవ్వగలుగుతారో అంతవరకు ఇస్తారు ఇన్సూరెన్స్ కంపెనీ. లేదండి నాకు యాక్చువల్ ఇన్కమ్ ఎక్కువ ఉందంటే డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ఏది? సో డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ఇన్కమ్ ఎంతవరకు ఉందో అది ఇంటూ మీ 60 years age వరకు ఎంత గ్యాప్ ఉంది, ఎన్ని నెంబర్ ఆఫ్ ఇయర్స్ ఉంది, అంతవరకు మాత్రమే మీకు కవరేజ్ ఇస్తారు. దీన్ని హ్యూమన్ లైఫ్ వాల్యూ అంటాం టెక్నికల్గా, ఓకేనా? అంతకంటే ఎక్కువ ఇవ్వరు. మీ ఇన్కమ్ ప్రూఫ్ ఉండాలి, IT returns ఉండాలి, ఉంటేనే ఇస్తారు. ఇంతకు ముందర మీకు బిఫోర్ కోవిడ్ మనకి టర్మ్ ఇన్సూరెన్స్ ఆల్మోస్ట్ ఒక 25 lakhs, 50 lakhs అంటే ఒక్కొక్క ఇన్సూరెన్స్ కంపెనీలో అక్కడి వరకు without medicals, without financial documents ఇచ్చారు. కానీ ఇప్పుడు అసలు టర్మ్ ఇన్సూరెన్స్ కావాలి అంటే compulsory income tax returns must అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు. ఎందుకు? క్లెయిమ్స్ ఎక్కువ వచ్చేసినాయి. మరి క్లెయిమ్స్ ఎక్కువ వచ్చినప్పుడు నిజంగా అసలు వాళ్ళకి అంత ఇన్కమ్ ఉందా లేదా? ఎందుకంటే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది బెనిఫిట్ ఓరియంటెడ్ పాలసీ, ఎంత నష్టం జరిగిందో అంతవరకు ఇచ్చేది కాదు, అది బెనిఫిట్ ఓరియంటెడ్ పాలసీ కాబట్టి దాన్ని క్షుణ్ణంగా ఇప్పుడు అందరూ అండర్ రైట్ కరెక్టే చేస్తున్నారు. సో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అనేది మ్యాండేటరీ, ఏది టర్మ్ ఇన్సూరెన్స్కి. ఇప్పుడు చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్.